అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 14వ తేదీన పోయే రేషన్ కార్డులో భారీ మెలికైతే ఇట్టారండి, భారీ షాక్ అయితే ఇవ్వబోతున్నారు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్ వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయండి. రీల్స్ అవి కాదు, ఇది షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఓకే, మనకి సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో 14వ తేదీన రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు కూడా చాలామందికి రేషన్ కార్డులు అనేవి 11 లక్షల పైగా రేషన్ కార్డులు అనేవి కొత్తగా మంజూరు చేయడం జరిగింది. మరికొన్ని టోటల్ telangana రాష్ట్ర వ్యాప్తంగా 3 కోట్ల వరకు రేషన్ కార్డులు అయితే ఉంటాయి. అంటే తెల్లయి, పింక్ మిగిలిన వారికి. ఓకే, అయితే తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి ఈ 3 నెలల రేషన్ ఇచ్చేసారు. ఇంకా మరలా ఇచ్చేది ఎప్పుడంటే మరలా 3 నెలల తర్వాత సెప్టెంబర్లో, జూన్, జూలై, ఆగస్ట్ 3 నెలలు ఇచ్చేసారు. ఇంకా ఆగస్టులో రేషన్ ఇస్తారు. ఇంకెవరు కూడా రేషన్ షాపుల దగ్గర తిరగవసరం లేదు. అయితే ప్రభుత్వం తుంగతుర్తిలో ఇచ్చేటువంటి రేషన్ కార్డులు కూడా ఒరిజినల్ రేషన్ కార్డులు కాదంట, వాళ్ళు పేపర్ రూపంలో మనకి ఇవ్వడం జరిగిద్దంట. ఈ ప్రింట్అవుట్ అవడానికి కూడా ఇంకా టైం అయితే పడుతుందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఉత్తమ్ వారైతే తెలియజేయడం జరిగింది. సో ప్రస్తుతానికి మాత్రం ఒక పేపర్లో మీ డీటెయిల్స్ వస్తాయి. అలాగే మనకి మెసేజ్ వచ్చింది, ఆన్లైన్లోకి వెళ్తే రేషన్ కార్డు ఏదైతే ఉందో ఈపీడిఎస్లో అందులోకి వెళ్ళి కేవైసీ సెర్చ్ అని క్లిక్ చేస్తే మనకి ఆల్రెడీ డీటెయిల్స్ అందులో వచ్చేస్తాయి. కాకపోతే రేషన్ కార్డ్స్ ఇచ్చాము అని పేరు చెప్పు, ఒకవేళ కార్డు లేకపోయినా మనకి నెంబర్ అలర్ట్ అయితే చాలు, మన పేరు అందులో ఉంటే చాలు, మన ఫ్యామిలీ మెంబర్స్. ఎందుకంటే దాని ద్వారా మనకి ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు, ఆరోగ్యశ్రీ వంటి సేవలు మనం పొందుకోవచ్చు. రేషన్ కార్డు గురించి ఎందుకు అంటే ఇదే ఉచిత కరెంటు, గ్యాస్, ఇవన్నీ పథకాలు ఉన్నాయి కదా, బస్సు, ఇవన్నీ మనం పొందుకోవచ్చు. సో పేపర్ రూపంలో ఇస్తారు. మరి కార్డు సైజులు, ఏటీఎం కార్డు సైజులు ఎప్పుడు ఇస్తారంటే దానికి ఇంకా సమయం పట్టే అవకాశం అయితే ఉందంట. ఎందుకంటే ఇంకా స్క్రూటినీ చేయాల్సింది, ప్రింటింగ్ చేయాల్సింది, కాంట్రాక్ట్కి ఇవ్వాల్సింది, డిస్ట్రిబ్యూషన్ చేయాల్సింది ఇంకా చాలా ఉన్నాయి కనుక దానికి ఒక నెల 2 నెలలు పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈరోజు రేపు ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. దాంట్లో ప్రభుత్వం దీని గురించి అయితే ప్రస్తావన అయితే చేసిందనమాట. సో 14వ తేదీన ఇంకెన్ని రోజులు, 4 రోజులు. సో రేషన్ కార్డ్స్ అన్నీ ఇస్తారు కనుక అవి కూడా పేపర్ రూపంలో వాటిని లామినేషన్ చేసి జాగ్రత్తగా భద్రపరచుకొని మీరు రేషన్ షాప్కి వెళ్ళినా ఏదైనా ఉన్నా దాన్నే జిరాక్స్ తీసుకుని మీరు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఆరోగ్యశ్రీకి కూడా ఇదే దీన్ని రిప్లికేషన్గా మీరు వాడుకోవచ్చు అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.